Welcome back to our channel AshwardChillVlogs. నేను మీ కుసుమవల్లిని. ఈరోజు మన వ్లాగ్ ఏమిటంటే చాలా ఈజీగా ఇంట్లో ఉండే హోమ్ మేడ్స్ అన్నీ యూజ్ చేసి వెయిట్ గెయిన్ ఎలా వెయిట్ గెయిన్ అవ్వాలి అన్నది ఈ ప్రాసెస్ అండి. ముందుగా పరగడుపున మనం హాట్ వాటర్ తాగుతాం కదండి. హాట్ వాటర్ కాకుండా హాట్ వాటర్లో మనం 1 టేబుల్ స్పూన్ నెయ్యి, అంటే ఆవు నెయ్యి కానీ గేదె నెయ్యి కానీ 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకుని అది తాగిన హాఫ్ అన్ అవర్కి వెజిటబుల్ జ్యూస్ తాగాలండి. మన ఇష్టం అన్నది. నేను ముందుగా క్యారెట్ అండ్ బీట్రూట్ దీనిలో గోధుమ గడ్డి అండ్ పించ్ ఆఫ్ దాల్చిన చెక్క పౌడర్ యాడ్ చేసుకుని జ్యూస్ తీసుకున్నాను. ఇది ఒక హాఫ్ అన్ అవర్ అయిన తర్వాత బ్రేక్ఫాస్ట్ చేయాలండి. బ్రేక్ఫాస్ట్కి నేను నైట్ సోక్ చేసుకున్నానండి. Pumpkin seeds, watermelon seeds and జీడిపప్పు, బాదం పప్పు, గుమ్మడి గింజలు ఇవన్నీ నేను నైట్ సోక్ చేసుకున్నాను. మరొక విషయం అండి, దీనిలో మెయిన్ ఇంగ్రీడియంట్ వెయిట్ గెయిన్ అవ్వడానికి ఎండు ఖర్జూరం అండి. ఎండు ఖర్జూరం చాలా హెల్ప్ అవుతుంది. And rajma and soya white and brown colour ఇవి కూడా నైట్ సోక్ చేసుకున్నాను. మరొక విషయం ఏమిటంటే మనకి వెయిట్ గెయిన్ అయ్యే వాళ్ళకి కొంతమంది ప్రాబ్లం అవుతుంది డైజెస్టివ్ సిస్టమ్, అది వాళ్ళకి అలా అవుతుంది అనుకుంటే బాదం పైన పీల్ ఉంటుంది కదా, అది తీసేసేయండి. పీల్ తీయకుండా తింటే చాలా బాగా వెయిట్ గెయిన్ అవుతారు. నేను పిల్లలకి ఫ్రూట్స్తో పాటు బాయిల్డ్ ఎగ్ కూడా ఇచ్చాను జ్యూస్కి. అలానే నేను ఆఫ్టర్నూన్ లంచ్కి బ్రౌన్ రైస్ ప్రిపేర్ చేస్తాను. అండ్ దీనిలోకి పప్పు అండ్ ఒక కర్రీ, ఒక కర్డ్, 1 ఫ్రూట్ అండి. నెక్స్ట్ వన్ 3 o'clockకి మనం ఏమైనా తినాలి అనిపించినట్లయితే ఓట్స్ తీసుకుంటున్నాను. దీంట్లో ఇవి నట్స్ అండ్ డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ అయ్యి ఉంటుంది కాబట్టి దీనిలో కొంచెం కాచి చల్లార్చిన పాలు యాడ్ చేసుకొని 1 tablespoon honey and 2 or 3 tablespoon peanut butter కూడా యాడ్ చేసుకొని కొంచెం అవి మెల్ట్ అవుతుంది అనే టైంలో కొద్దిగా సోక్ చేసుకుని అవి తినాలి. The next one వచ్చి కావాలంటే వీటిలోకి మనం ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను పిల్లలకి ఆల్మండ్ అండ్ డేట్స్ పౌడర్ కలిపిన పౌడర్ ఉంది కదా, నేను పాలలో అవి కొద్దిగా హీట్ చేసి పిల్లలకి ఇచ్చాను. ఈ లోపల మళ్ళీ మనకి ఏమైనా ఆకలిగా ఉంది అనుకుంటే బాదం జీడిపప్పు కన్నా సోక్ చేసుకున్న పల్లీలండి, ఇలా మొలకలు వచ్చినవి కొంచెం తింటే చాలు. అండ్ ఈవినింగ్కి నేను నల్ల గోధుమల పిండితో చపాతీ ప్రిపేర్ చేసుకున్నాను. దీనిలోకి కొద్దిగా రాగి పిండి అండ్ మెయిన్ ఇంగ్రీడియంట్ మామిడి గింజల పొడి యాడ్ చేసుకున్నాను. ఎక్కువ వద్దని హీట్ అవుతుంది. ఇది 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకుని చపాతీ పిండిలా కలుపుకోవాలి. అండ్ ఇంకొకటి నీడలో ఆరబెట్టుకున్న కరివేపాకు అండ్ మునగాకు పౌడర్ కూడా పావు టీ స్పూన్ యాడ్ చేసుకున్నాను. ఇవి బాగా నెయ్యి వేసి బాగా చపాతీ పిండిలా కలుపుకుని పక్కన పెట్టుకున్నాను. ఇది హాట్ వాటర్ అవసరం లేదని జస్ట్ నార్మల్ వాటరే యాడ్ చేసుకుంటే సరిపోతుంది, పిండి అంతా కలిసిపోతుంది. The next one నేను ప్రిపేర్ చేసేది చికెన్ కర్రీ అండి చపాతీలోకి. ఈ చికెన్ కర్రీకి నేను పావు టీ స్పూన్ పల్లి ఆయిల్ యాడ్ చేసుకున్నాను. పావు కప్ ఆనియన్, పచ్చిమిర్చి, బిర్యానీ ఆకు ఇవన్నీ వేసి బాగా రోస్ట్ చేసుకున్నాను. ఈ రోస్ట్ చేసుకున్న తరువాత దీనిలోకి నేను మంతెన సత్యనారాయణ రాజు గారి ఆశ్రమం నుంచి బుక్ చేసుకున్నానండి కూరల పొడి. నేను అది యాడ్ చేసుకున్నాను. అది వేసుకున్నాక చాలా టేస్ట్ ఉంది. యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, తర్వాత చికెన్ బాగా ఉప్పు నీటిలో కడిగిన దాన్ని దీంట్లో యాడ్ చేసుకున్నాను. నేను మళ్ళీ మరోసారి చెప్తాను, నేను చికెన్ ఉప్పు నీటిలో కడిగాను కానీ నేను కర్రీలో సాల్ట్ యాడ్ చేయడం లేదండి. నేను నార్మల్గా పెప్పర్ యూజ్ చేస్తాను. ఇది చికెన్ కర్రీ కాబట్టి నేను మిర్చి పౌడర్ 2 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకున్నాను. లైట్గా లిటిల్ బిట్ అంటే నిమ్మరసం హాఫ్ చెక్క దీనిలో పిండుకొని దీన్ని బాగా మగ్గించుకోవాలి. అంతేగాని ఇంక నేను వేరే ఏం ఇంగ్రీడియంట్స్ వేయడం లేదు. మనం ఆల్రెడీ కలిపి పెట్టుకున్నాం కదండి చపాతీ పిండిని, కొద్దిగా చపాతీ పౌడర్ యాడ్ చేసుకుని దాన్ని రోటీలుగా కాల్చుకున్నాను. చికెన్ కర్రీ ప్రిపేర్ చేసుకొని ఇదండి నైట్ డిన్నర్. అండ్ మొత్తం ఇదంతా కంప్లీట్ అయిపోయినాక పడుకునే ముందు మజ్జిగలో కొద్దిగా pepper powder and jeera powder వేగించి పౌడర్ చేసుకున్నది ఇది మజ్జిగ తాగితే సరిపోతుందండి. ఇది.